అవ్వా, నా నోరంతా చేదుగా ఉంది, నీ చేత్తో ఏదైనా చేసేవా తినేదానికి కమ్మగా.
సరే మనోడా, ఎప్పుడంచో నీకోసం రొయ్యల పచ్చడి చేయాలనుకుంటున్నా, చేసి పెడతా. ముందుగా రొయ్యలు ఉప్పు పసుపు వేసి ఆవగిచ్చి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మసాలా పొడికి వేయించుకుందాం. మెంతులు, ధనియాలు, జీలకర్ర, మిరియాలు, ఏలక్కాయలు, పట్టా మొగ్గ ఏగిపోయినాయి చల్లార్చుకొని మిక్సీకి వేసుకుందాం. రొయ్యలు ఫ్రై చేసుకొని నూనె పోసుకుందాం. నూనె అయితే కాగిపోయింది. మనం ఆవగించుకున్న రొయ్యలు వేసేద్దాం. గోల్డ్ కలర్ రాగానే తీసి పక్కన పెట్టుకుందాం. ఇదే నూనెలో 2 స్పూన్ల అల్లం పేస్టు, పచ్చివాసన పోయేదాకా బాగా వేయించుకోవాలి. 1 స్పూను సాల్టు, కొద్దిగా పసుపు, 4 స్పూన్లు కారం. మనం తయారు చేసుకున్న మసాలా పొడి వేసేద్దాం. ఫ్రై చేసుకున్న రొయ్యలు వేసేద్దాం. దించి 10 నిమిషాలు చల్లార్చుకుందాం. రొయ్యలు అయితే చల్లారిపోయినాయి, నిమ్మరసం పోసేద్దాం. ఇదిగో మనోడా రొయ్యల పచ్చడి తిని చూసి రుచి ఎలా ఉందో చెప్పు.
సరే అవ్వా. రొయ్యల పచ్చడి టేస్ట్ మాత్రం అదిరిపోయింది అవ్వా, భలే ఉందా.
మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా అవ్వ మజాక.